Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఏది నిత్యం కాని అనిత్యమైనటువంటిది, పక్వం కానిటువంటిది, ఏది అసత్యమో దాన్ని వాడు నమ్ముతూ ఉంటాడు. అసత్యమాన్ని చాలా ఇష్టపడతాడు. శరీర పోషణ చేసుకోవాలి కదా, శరీర ధర్మం అనే ఉంది కదా, కొద్ది వరకే ఉంది దానికి, కానీ విపరీతంగా కూడా చేస్తూ ఉంటాడు. జాగ్రత్త ఎందుకు పడటం తెలియదు. తస్మాత్ భారత సర్వాత్మా భగవాన్ హరిరీశ్వరః శ్రోతవ్యః కీర్తితవ్యశ్చ స్మర్తవ్యః చేచ్ఛతాభయం. ఓ భరతవంశంలో జన్మించిన మహారాజా, మోక్షాన్ని కోరుకునే మానవుడి చేత శ్రీహరి ఒక్కడే శ్రవణం చేయదగినవాడు, కీర్తించదగినవాడు, స్మరించదగినవాడు అయి ఉన్నాడు. ఎందుకంటే ఆయన జగన్నాథుడు, అందరిలోనూ ఆత్మస్వరూపంగా ఉన్నాడు. కనుక ప్రతి మానవుడు తన కర్తవ్యాన్ని నియమం తప్పకుండా పాటిస్తూ కర్మయోగాన్ని చేస్తూ ఉండాలి. ఆత్మ అనాత్మ వివేకం కలిగి ఉండాలి. ఆత్మజ్ఞానాన్ని పొందే ప్రయత్నం చేస్తూ ఉండాలి కూడా. అలా జీవితాన్ని సాగించి మరణకాలంలో నారాయణ స్మరణ చేస్తూ దేహాన్ని విడిచిపెట్టాలి. అలా చేయటంతో మానవుడు గొప్ప లాభం పొందినవాడై జన్మను సఫలం చేసుకుంటాడు. ప్రాయేణ మునయో రాజన్ నివృత్తా విధిషేధత నైర్గుణ్యస్తారమంతే స్మ గుణానుకథనే హరేహే. ఓ మహారాజా, సర్వకర్మ సన్యాసం చేయటంతో మహర్షులు విధి నిషేధాలకు అతీతులై ఉంటారు. వారు ఎల్లప్పుడూ నిర్గుణ పరబ్రహ్మయందే మనస్సును లయం చేసి ఉంటారు కదా. అయినా కూడా శ్రీహరి యొక్క గుణాలను గానం చేస్తూ ఆనందించటాన్ని మాత్రం మర్చిపోరు. బ్రహ్మజ్ఞులు కూడా హరిస్మరణ చేస్తూ ఉంటారు అని శ్రీ శుకమహర్షి యొక్క అభిప్రాయం కూడా. వేదంతో సమానమైన ఈ భాగవతమనే మహాపురాణాన్ని నేను కలియుగ ఆరంభంలో నా తండ్రి గారైన ద్వైపాయన వేదవ్యాస మహర్షి నుండి నేర్చుకున్నాను. ఓ రాజర్షి, నేను త్రిగుణాలకు అతీతుడైన పరమాత్మయందే నిలిచిన అంతఃకరణం కలవాడిని అవుతున్నాను, అయి ఉన్నాను కూడా. అయినా కూడా ఉత్తమ కీర్తిగల శ్రీహరి యొక్క లీలలచే నా మనస్సు ఆకర్షింపబడింది. అందువల్ల నేను భాగవతాన్ని అధ్యయనం చేశాను. ఈ భాగవతం సామాన్యమైనది కాదు. ఇందులో శ్రద్ధ కలిగిన వారికి మనస్సు శుద్ధమవుతుంది. త్వరలోనే అది ముక్తిని ఇచ్చే శ్రీహరి యందు లగ్నమవుతుంది కదా. నువ్వు పరమపురుషుడైన శ్రీకృష్ణుడికి ప్రీతిపాత్రుడు గనుక అటువంటి భాగవతాన్ని నేను నీకు చెబుతాను. వైరాగ్యాన్ని పొంది ఏ భయమూ లేని మోక్షాన్ని కోరుకునే కర్మయోగులకు మాత్రమే కాకుండా ఇహపర సుఖాలను కోరుకునే సామాన్యమైన మానవులకు కూడా శ్రీహరి నామకీర్తనయే ఉత్తమ సాధనమని పెద్దలు నిర్ణయించారు. నామ సంకీర్తనం. ఈ సందర్భంలో ఎన్ని నామాలు మనం విన్నా చాలదు కదా, మళ్ళీ మళ్ళీ విందామా నామాలు. నారాయణ హరి నారాయణ. నామ సంకీర్తనం మోక్షాన్ని కూడా ఇస్తుంది. విషయభోగాలలో విపరీతమైన ఆసక్తితో అజ్ఞానమనే చిమ్ము చీకటితో జీవించే వారి కాలమంతా వ్యర్థమైపోయినట్టే లెక్క. మానవ జన్మ యొక్క ప్రయోజనం తెలుసుకున్న తర్వాత ఒక ముహూర్తకాలం జీవించిన అదే వారికి కొన్ని సంవత్సరాలు జీవించిన గొప్ప మంచి ఫలాన్ని ఇస్తుంది. శ్రీహరి సంకీర్తనమే మానవ జన్మకు పరమ ప్రయోజనమని తెలుసుకున్నవాడు మోక్షానికై ప్రయత్నిస్తాడు. ఇప్పుడు ఖట్వాంగుడనే రాజర్షి తనకు కేవలం ముహూర్తకాలం మాత్రమే ఆయుర్దాయం మిగిలి ఉందని తెలుసుకున్నాడు. అన్నిటి యందు ఆసక్తిని విడిచిపెట్టేసి ఆ ముహూర్త కాలంలోనే శ్రీహరిని స్మరించి ఆయననే పొందాడు. కనుక ఓ కురుశ్రేష్ఠ, నువ్వు ఆలోచించవలసిన పని లేనే లేదు. ఎందుకంటే నీకింకా 7 రోజులు ఆయుర్దాయం మిగిలింది. నువ్వు ఆ కాలాన్ని సద్వినియోగం చేసుకొని మోక్షాన్ని ఇచ్చే సాధన చెయ్యి. ప్రతి జీవి తనకు మరణకాలం దగ్గర పడినప్పుడు రణభయాన్ని విడిచిపెట్టాలి. ప్రాపంచిక విషయాలయందు ఆసక్తిని వదిలిపెట్టాలి. అనాసక్తి అనేటువంటి ఆయుధంతో విషయాలయందు గల కోరికను త్రెంచి వేసుకోవాలి. ఇంద్రియజయం కలవాడై ఇంటి నుండి లేదా ఇంటి విషయాల నుండి బయటపడాలి. పవిత్రమైన తీర్థస్నానాలు చేస్తూ ఎవరు లేని ప్రదేశంలో మంచి స్థానంలో శాస్త్రాలు చెప్పినట్టుగా ఆసనాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ ఆసనంపై ఏదో ఒక ఆసనంతో కదలకుండా కూర్చొని ఓంకారాన్ని జపించాలి. అకార ఉకార మకారాల సంగమమైన ఓంకారం పరమాత్మకు చెప్పే శబ్దాలలో అన్నిటికన్నా ఉత్తమమైనది. అటువంటి ఓంకారం నుండి మనస్సును కదలనీయకుండా ప్రాణాయామం చేస్తూ మనస్సును వశం చేసుకోవాలి. పంచేంద్రియాలు వాటి వాటి విషయాల యందు తగులుకొనే ఉంటాయి కదా ఎప్పటికీ. వాటి ద్వారా మనస్సు ప్రపంచంలో తిరుగుతూనే ఉంటుంది. పంచేంద్రియాల ద్వారా ఎప్పుడూ తిరుగుతుంది ప్రపంచంలో మనస్సు. అందువల్ల సాధకుడు శరీరం అనే రథాన్ని నడిపే నిశ్చయమైన బుద్ధి అనే సారథి ద్వారా మనస్సు అనే పగ్గంతో గుర్రాలనే ఇంద్రియాలను, భోగాలను చిక్కుకోకుండా వెనక్కు మళ్ళించాలి. ఈ భోగాల్లో చిక్కోకూడదు మనం. భోగాల్లో చిక్కుకుంటే ఇంక కష్టం ఉంది. అందుకని వెనక్కి మళ్ళించాలి ఇంద్రియాలని. మనస్సును అంతర్ముఖం చేయాలి. మనస్సు కర్మవాసనలతో ఆకర్షింపబడి చెల్లాచెదరైపోతూ ఉంటుంది. సాధకుడు మంచి సంస్కారాలతో కూడిన బుద్ధితో అటువంటి మనస్సును అన్ని మంగళాలకు స్థానమైన భగవంతుని రూపమందు స్థిరంగా నిలపాలి.
For more videos like this, subscribe Big TV channel.